హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు కదా, చాలా మంది వెంకీ మన కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటని ఒక వీడియో చేయండి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. టైం కుదరక వీడియో తీయలేకపోయాను బ్రదర్. ఖచ్చితంగా ఈ వారం మనం ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది కటింగ్ పర్పస్ గొర్రెలు గూడూరు మార్కెట్లో ఏ రేట్లో దొరుకుతున్నాయి, అసలు మార్కెట్కి వస్తున్నాయా లేదా అనేది ఒకసారి చూపించమన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు టైం అనేది మనకి 8:30 అవుతుంది సార్. టైం అనేది మనకి 8:30 అవుతుంది. అసలు గూడూరు మార్కెట్లోకి కటింగ్ పర్పస్ జీవాలు వస్తున్నాయా, ఏ రేట్లు చెప్తున్నారు, ఏ రేట్లు కొంటున్నారు అనేది మన అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిస్తాను. ఇది ఫుల్ వీడియో అనేది వస్తుంది కాబట్టి ఫుల్ వీడియో చూపిస్తాను మీకు. షార్ట్ వీడియో పెట్టాను, ఎందుకంటే షార్ట్ వీడియో చూడంగానే ఈ వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తుంటారన్న, అందుకే షార్ట్ వీడియో పెట్టిన వెంటనే ఈ వీడియో అనేది ఖచ్చితంగా పెడతాను నేను. ఓకే, ఈరోజు మనకు టైం ఉంది కాబట్టి ప్రతి వీడియో నీట్గా తీశాను. ఇప్పుడు మన అన్న వాళ్ళు కొనున్నారు, ఎంత కొన్నారు ఏంటి, అసలు గూడూరు మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు ఏ రేట్లో దొరుకుతున్నాయి, రైతులు ఏ రేట్లు చెప్తున్నారని ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం. బా, మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు వస్తున్నాయా సంతకి?
వస్తున్నాయి వస్తున్నాయి.
మనకి ఏ రేట్లో వస్తున్నాయి సంతలో?
10,000కు వస్తున్నాయి, 15,000కు వస్తున్నాయి, 20,000కు వస్తున్నాయి.
అంటే జత 10,000 నుంచి 15,000కి 20,000 దాకా, అంటే గొర్రెలు బట్టి కటింగ్ గొర్రెలు ఇట్లా కొద్దిగా ఇట్లా బాగా కనబడతాయి.
20,000 దాకా కటింగ్ గొర్రెలు
ఆ కటింగ్ గొర్రెలు ఇంతకు ముందు అనేది రేట్లు అనేది ఒక విధంగా ఉన్నాయి. ఇప్పుడు వానలకి ఏదంటే కాళ్ళు పోవడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి జత మనకు 10,000 కూడా వచ్చేటివి ఉన్నాయి.
ఎక్కువగా ఉంది. 10,000కు వచ్చే
అసలు ఈ వారం మనకి మార్కెట్లో తక్కువ వచ్చినట్టున్నాయి,
సరుకు తక్కువ, బాగా తక్కువ, సరుకు తక్కువ, రేటు పెచ్చిగా ఉంది,
సరుకు తక్కువ, వర్షం పడింది. అదే 2-3 రోజులు వానలు పడడం వల్ల సరుకు తక్కువ వచ్చింది. రేట్లు అనేది వచ్చిన జీవాలు రేట్ ఎక్కువ చెప్తున్నారు.
రేటు పెచ్చిగా ఉంది.
మామూలుగా అయితే ఇంత రేట్ ఉండదు.
ఎంత ఉండదు.
అదే మా ఇప్పుడు ఎన్ని కొన్నారు మనం?
పడిపోతుంది.
పోతున్నారు. ఎన్ని కొన్నారు?
200 కొనవలసింది 60 జవాలు కొన్నాం.
200 గొర్రెలు కొనాల్సి ఉంది, కానీ 60 గొర్రెలే వచ్చినాయి.
60
అంటే మార్కెట్ తక్కువ వచ్చినాయి, రేట్లు కొంచెం బాగున్నాయి. పోయిన వారానికి ఈ వారానికైనా తేడా తెచ్చే ఉంది.
పెచ్చు సరుకు బాగోలేదు ఈ వారం, చితికిపోయింది, రేటు పెచ్చిగా ఉంది,
సరుకు కూడా బాగాలేదు, రేట్ ఎక్కువ ఉంది. సరుకు బాగాలేదు, రేట్ ఎక్కువ ఉంది. అంత ముందు వారం గొర్రెలు బాగున్నాయి, రేటు ఒకరు ఉంటారు రీజనబుల్.
రేటు వేరుగా ఉంది.
సో ఓకే మా, ఇది ఇక్కడ తాడేపల్లి కూడా ఇంకే కదా?
తాడేపల్లి కూడా మాదైతే వైజాగ్ దగ్గర మాది.
ఓకే, వైజాగ్ దగ్గర మంది. ఎట్లా ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని కొంటారు?
మొత్తం 700 సరుకు వెళ్తుంది వారానికి, ప్రతి వారం 700 సరుకు వెళ్తుంది.
700 సరుకు అనేది వెళ్తా, 300 సరుకు ఆల్రెడీ ఇందాక గేట్ కానీ చెల్లిపోయింది, అది వీడియో తీయలే నేను.
ఈ వారం మటుకు 300 సరుకు వెళ్తుంది. అది
అవి 100 గొర్రెలు దాకా పైన ఉన్నాయి,
220 గొర్రెలు
220 గొర్రెలు. ఆ వీడియో తీయలేదు నేను, బండి వెళ్ళిపోతుంది, నేను ఆడ తీయలేకపోయా. ఇప్పుడు నుంచి ఎంత దూరం మన వాళ్ళు బాడీ అనేది అందరు కలిసి పెట్టుకుంటారు, ఒక బండి మాట్లాడు
కాల్చి పెట్టుకుంటాం.
సాల్తీకి ఇంతని.
శాలరీకి ఇంతని, జీవానికి ఇంతని. లుంగీ తీయలేదులే మామ, డ్రాయర్ వేసి ఉండలే. సరే మామ అయితే.
ఓకే.
ఓకే, మన కటింగ్ పర్పస్ అనేది ఓకే పెడతాం. ఈ వారం అనేది మన గూడూరు మార్కెట్లో అనేది కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది తక్కువ అనేది వచ్చాయి, రేట్లు కొద్దిగా బాగా ఉన్నాయన్న. ఇంతకుముందు అయితే జోడి మనకి 10,000కి, 11,000కి, 15,000కి గొర్రెలు బట్టి అనేది రేట్ ఉంటుంది. కానీ ఈ వారం మనకి జీవాలు సరుకు అనేది తక్కువ వచ్చింది. అందువల్ల మనం 200 గొర్రెలు కొనాల్సిన వాళ్ళు 60 గొర్రెలే కొన్నాం అంటున్నారు. అక్కడ కనిపించే ఆ కట్ట కానీ ఇవి మొత్తం మనం ఒక్కొక్కరు వచ్చేసి 15, 20 అట్లా కొంటారనమాట. 15 గొర్రెలు, 10 గొర్రెలు, 20 గొర్రెలు అట్లా కొని అందరు కలిపి మొత్తం ఒక బండి అనేది మాట్లాడుకొని ఇక్కడ గూడూరు సంతలో కొని తాడేపల్లిగూడెం కానీ వైజాగ్ దగ్గరలోని మార్కెట్లో అక్కడ అనేది తీసి వారం మాత్రం కొద్దిగా గొర్రెలు అనేది వచ్చాయి. కానీ ఉదయం నేను మార్కెట్లో వేరే వీడియో తీస్తున్నప్పుడు మొత్తం అసలు 200 గొర్రెలు దాకా ఉంటాయి. అన్ని కటింగ్ పర్పస్ గొర్రెలే. 200 గొర్రెలు గేట్ కాడి నుంచి బయటకు అనేది వెళ్ళిపోయినాయి. ఆ వీడియో తీయడం మిస్ అయిపోయింది. కానీ నెక్స్ట్ వారం అనేది మాత్రం ఖచ్చితంగా మన అన్న వాళ్ళతో అందరితో ప్రతి ఒక్కరితో మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఇక్కడ మన వాళ్ళు కొన్నారు, ఎంత కొన్నారు ఏంటి అనేది చూద్దాం. బేరం చేస్తున్నట్టు వీళ్ళు తోలుకొచ్చారు. ఏమో బాగున్నారా? ఏ ఈరోజు మార్కెట్లో జీవాలు తక్కువ వచ్చినట్టున్నాయి.
ఈరోజు మార్కెట్ జీవాలు లేవండి, లేవు.
జీవాలు లేవు. అంతకుముందు వారం కంటే ఈ వారం చాలా తక్కువ వచ్చాయి.
3 వారాలు బట్టి ఇలాగ ఉందండి.
3 వారాల నుంచి ఇట్టే ఉంది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఏ మీరు మీరే బేరాలు చేస్తారా?
మేము కాదు, మా
కొన్నారా? ఎంత పడింది మావయ్య?
గొర్రె 9 సేలు 8 సేలు.
ఒక్కొక్క గొర్రె 9,000 లెక్కన, 18,000 లెక్కన. అంటే బలాలు ఉంటే రేటు పెడుతున్నాం, కొంచెం సతవ తక్కువ ఎట్లాంటివి అయితే కొద్దిగా రేటు తక్కువ. కానీ ఈరోజు సరుకు మాత్రం తక్కువ వచ్చింది, రేట్లు మాత్రం బాగున్నాయి. ఓకేనా? మనకి ఇంకా అవి కూడా కటింగ్ పర్పసేనా? ఓకే, ఇంకా మన ఉన్న విషయం అయితే మాత్రం ఇలాంటి గొర్రెలు అనేది మనకి జోడి మనకి 12,000, 11,000 అట్లా కొంటుంటారు. ఇట్లా బలాలు తక్కువ, ఇట్లాంటి గొర్రెలు సత్వాలు అంటే కొంచెం బలాలు కూరలు తక్కువ ఉన్నప్పుడు రేట్ అనేది తగ్గుతుంది. ఇట్లా బలం ఉన్నప్పుడు రేటు 9,000, 10,000 కూడా పెట్టుకుంటున్నారు మన వాళ్ళు. కానీ ఈ వారం మార్కెట్లో జీవాలు కటింగ్ పర్పస్ జీవాలు చాలా తక్కువ వచ్చాయని చెప్తున్నారు అన్న వాళ్ళు. కానీ మనకి నెక్స్ట్ వారం ఉదయాన్నే తీసేదానికి ట్రై చేస్తాను. ఈ వారం మనకి మార్కెట్లో జీవాలు కూడా తక్కువ వచ్చాయి కాబట్టి నెక్స్ట్ వారం నీట్గా చూపించేదానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలా మంది కటింగ్ పర్పస్ గొర్రెలు వస్తున్నాయా, ఏ రేట్లో దొరుకుతున్నాయని చాలా మంది అడుగుతున్నారు. నా గూడూరు మార్కెట్ కటింగ్ పర్పస్ గొర్రెలు వస్తున్నాయి. గొర్రెలు బట్టి అనేది జోడి మనకి 10,000 నుంచి స్టార్టింగ్ 20,000 దాకా కూడా గొర్రెలు ఉన్నాయి. గొర్రెలు బట్టి అనేది మనకి రేట్ అనేది ఉంటుంది. ఇప్పటికే మనకి అంటే ఇక్కడ లేవు, రైతులు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏ బేరం చెప్తున్నారు, అన్న వాళ్ళు ఏ రేటు కొంటున్నారు అనేది ఉదయాన్నే తీసేదానికి ట్రై చేస్తాను. ఇంక మనకి గొర్రెల వీడియో తీయాలి, చాలా రోజులైంది, నెల రోజులైంది గొర్రెల వీడియో పెట్టి. అసలు మార్కెట్ గొర్రెల వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, పిల్ల తల్లి గొర్రెలు వస్తున్నాయా, సూడు గొర్రెలు ఏ రేట్లో దొరుకుతున్నాయి, అసలు గూడూరు మార్కెట్లో గొర్రెలు అమ్ముతున్నాయా లేదనే డీటెయిల్స్ మాత్రం మన ఫుల్ వీడియో, ఆ గొర్రెలు కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఈ వీడియో, ఆ తల్లి పిల్ల తల్లి గొర్రెలు సూడి గొర్రెలు ఏ రేట్లు ఉన్నాయి ఏంటి అనేది మనం ఫుల్ వీడియో అనేది దాంట్లో చేద్దాం. ఓకేనా? మనకి పెద్ద పొట్టేలు వీడియో అన్ని ప్రతి ఒక్క వీడియో అనేది 4 వీడియోలు అనేది వస్తాయి. మేకల వీడియో, 4 months 5 months పొట్టేలు పిల్లలు, తర్వాత పెద్ద పొట్టేలు వీడియో, గొర్రెలు వీడియో, కటింగ్ పర్పస్ అన్ని వీడియోలు అనేది వచ్చాయి. నెక్స్ట్ వారం ఇలా వచ్చేదానికి మ్యాక్సిమం ఇలాంటి వీడియోలు తీసి చాలా రోజులైంది. ఎందుకంటే మన టైంకు సరిపోదు.
హడావిడిగా వస్తాం, హడావిడికి మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చేస్తాం. టైం కుదరినప్పుడు మనం వీడియోలు కూడా తీసేదానికి అంత టైం కుదరక వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకా నెక్స్ట్ వారం కూడా నీట్గా తీసేదానికి ట్రై చేస్తాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.